హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కొంపల్లిలో ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయండి. సో ఇక్కడ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఒక మోడల్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ చూసారు కదండి ఎంత లావిష్గా ఉందో. అలాగే ఇందులో ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ మీకు నచ్చితే మీకు ఇలా అయినా మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వచ్చిందండి. సో టీవీ యూనిట్ చూసారు కదండి. సో ఇంత పెద్ద టీవీ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి షో పీస్ కోసం కూడా మన ఇలా డెకరేట్ చేసుకున్నారు వీళ్ళు. ఎవరైనా ఫస్ట్ గెస్ట్లు కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు హాల్ని చూసే ఫస్ట్ అట్రాక్ట్ అవుతారు. అలాంటిది వీళ్ళు చూడండి హాల్లో ఇలా పెట్టించుకోవడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా ఉయ్యాల పెట్టించుకోవడం. అండ్ ఈ ఉయ్యాల కూడా చాలా యూనిక్గా ఉంది. సో మీరు కూడా ఎవరైనా ఇలా పెట్టించుకోవాలంటే కూడా ఒక ఐడియా కూడా ఇస్తున్నాను మా వీడియో ద్వారా మీకు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. సో ఇక్కడ క్రాకరీ యూనిట్ ఇచ్చారు. సో వీళ్ళైతే చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు, చాలా బాగుందండి ఇలా. సో ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్కి ఆపోజిట్లోనే మనకి బాల్కనీ వ్యూ ఉంది. సో ఇలాంటివి మనకు పెద్ద పెద్ద హై రైజింగ్ అపార్ట్మెంట్లలోనే ఉంటాయి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో కూడా ఇలాంటి ఆప్షన్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి బాల్కనీలో స్పేస్ చూడండి, స్టోరేజ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. అలాగే మనకి అటువైపు సింక్ కూడా అరేంజ్ చేసుకున్నారు. ఇప్పుడు బాల్కనీ చూసాం కదండి, బాల్కనీ పక్కన మనకి పూజా రూము. సో పూజా రూమ్కి ఆనుకొని మనకి మాడ్యులర్ కిచెన్ కూడా ఉంది. పూజా రూమ్ ఇంటీరియర్ వర్క్ చూడండి చాలా అద్భుతంగా ఉందండి, చాలా స్పేషియస్గా కూడా ఉంది. మంచి ఇక్కడ ఇద్దరు కపుల్స్ నిలబడి కూడా మంచి పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మాడ్యులర్ కిచెన్కి వచ్చామండి. సో కిచెన్ ప్లాట్ఫామ్ చూడండి మంచి గ్రానైట్తోని ఇచ్చారు. అలాగే మంచి కబోర్డ్స్ కూడా డిజైన్ చేశారు. ఆయన ఇక్కడ చిమ్నీ స్పేస్ కూడా ఇచ్చారనమాట. మనకి విండో కూడా ఉందండి ఇక్కడ కిచెన్కి ఆనుకుని. సో ఇక్కడ మనకి సింక్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇవన్నీ కూడా పుషప్ డ్రాస్ అండి. మనకి టాప్లో కూడా పుషప్ డ్రాస్ ఇచ్చారు కిచెన్లో, అంటే పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా. సో ఇటువైపు కూడా మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఉందండి. అండ్ ఇదంతా కబోర్డ్స్, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. సో కిచెన్కి ఆనుకొని ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా ఉందండి. సో కిచెన్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నారండి, ఓపెన్ కిచెన్ లాగా. ఇక్కడ కూడా క్రాకరీ యూనిట్ లాగా డిజైన్ చేసుకున్నారు, ఏమైనా షోపీస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము, వచ్చేయండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసారు కదండి ఎంత లావిష్గా కనిపిస్తుందో. అండ్ ఈ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూడండి చాలా ప్లెజెంట్గా కనిపిస్తుంది ఆ లైటింగ్స్తోని. అలాగే ఇటువైపు వాల్ పోస్టర్ చూడండి. సో మనకు నచ్చినట్టు కూడా మనం డిజైన్ చేసుకోవచ్చండి. సో వీళ్ళైతే మంచి గ్రీనరీగా కనిపించాలి, గ్రీనరీ ఫీల్ ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలని చెప్పేసి ఇక్కడైతే మంచి ప్లాంట్స్ లాగా ఉన్న వాల్ పేపర్ అయితే వేయించుకున్నారు. అలాగే కబోర్డ్స్ విషయానికి చూడండి, కబోర్డ్స్ అయితే చాలా యూనిక్గా డిజైన్ ఉందండి ఈ కబోర్డ్స్ అయితే. అలాగే స్లైడ్ డోర్సే వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. చూడండి స్లైడ్ డోర్స్తోని కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే పైన కూడా మనకి స్టోరేజ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మిర్రర్స్ చూడండి చాలా బాగుందండి ప్లెజెంట్గా. అండ్ కలర్ ఇలా టచ్ చేస్తే కలర్స్ కూడా వేరియేషన్స్ వస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
అలాగే ఈ బెడ్రూమ్కి ఇటువైపు వాళ్ళు టీవీ అయితే పెట్టుకున్నారు. సో ఇక్కడ టీవీ లాగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ ఇక్కడే వాష్రూమ్ ఉంది. సో వాష్రూమ్ ఉన్నట్టు కూడా మనకు తెలియట్లేదు. సో సేమ్ కలర్ కాంబినేషన్ తోటి వాష్రూమ్ అయితే ఇలా పెట్టుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూద్దాం, వచ్చేయండి. సో ఇది second bedroom. So second bedroom కూడా చాలా స్పేషియస్గానే ఉందండి. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అలాగే పైన కూడా మనకి స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకొకటి ఈ కబోర్డ్స్ లోపల చూడండి, ఇలా ఓపెన్ చేయగానే లైట్స్ కూడా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు. ఇలా క్లోజ్ చేయగానే లైట్స్ ఆఫ్ అయిపోతున్నాయి. చాలా బాగుంది ఈ ఐడియా. మీకు కూడా యూజ్ అయితే మీరు కూడా ఇలా కబోర్డ్స్లో లైటింగ్స్ పెట్టించుకోండి. అలాగే ఈ బెడ్రూమ్లో ఇటువైపు వస్తే ఈ కార్నర్లో ల్యాప్టాప్ టేబుల్కి అరేంజ్ చేసుకున్నారు. సో లైక్ స్టడీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, స్టడీ టేబుల్ లాగా. సో చిన్న ర్యాక్స్ కూడా పెట్టించుకున్నారు. అలాగే ఇటువైపు మనకి విండో ప్రొవిజన్ కూడా ఉందండి. అండి విండో నుంచి వ్యూ చూడండి, మంచి గ్రీనరీ కూడా కనిపిస్తుంది. అలాగే విండోస్ కూడా స్లైడ్ డోర్ లాగా ఇచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసి కామన్ టాయిలెట్ ఉందండి. సో ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇటువైపు వచ్చేస్తే కబోర్డ్స్ చూడండి, చాలా బాగున్నాయి. అండ్ కబోర్డ్స్కి అటాచ్ చేసుకున్నారు మిర్రర్ ఇక్కడ. సో చాలా బాగుందండి ఇలా మిర్రర్ యూనిక్గా డిజైన్ చేయడము. అలాగే పైన కూడా మా స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ కూడా ఉంది. సో ఈ బెడ్రూమ్కి బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు, చాలా బాగుందండి. అలా ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ గ్రీనరీని చూసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ అయితే చేయొచ్చండి. బాల్కనీలో మనకు నచ్చినట్టుగా చిన్న చిన్న ప్లాంట్స్, గ్రీనరీ ఏదైనా కూడా సెట్ చేసుకోవచ్చు. వాల్ని కూడా మనం డెకర్ కూడా చేసుకోవచ్చు అండి గ్రీనరీతోని. సో చాలా బాగుంది. చూసారు కదండి, మరి ఇక్కడైతే ఇలాంటి ఫ్లాట్స్ చాలా ఉన్నాయి. సో మీకు ఒకవేళ ఇక్కడ ఫ్లాట్ కొనాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.